అమ్మ అది మెత్తటి మొన్న, ఇది బొగ్గ.
హ్మ్. హ్మ్.
బొగ్గు.
ఆహా.
బూడిద.
ఈ బొగ్గు దేంతో అండి?
ఊక.
ఊక బొగ్గ. ఆహా.
హ్మ్.
ఓకే అండి. ఊక బొగ్గు, మెత్తని మన్ను చెక్కలు వేసుకుని ఇటుకని రెడీ చేస్తున్నారు.
హ్మ్.
ఓకే. రోజుకి ఇలా ఎన్ని చేయగలరండి?
ఒక ఇటుకి 1000.
ఎంత బాబు? 1000. అబ్బా. ఆహా. ఇప్పుడు ఎంత రేట్లో ఉంది ఇటుక?
ఏమో మరి ఇప్పుడు ఎలా అమ్ముతుంటారో తెలియదండి.
అవును, ఇది వింటర్ సీజన్ కదా కొంచెం.
ఆ! వంతు పత్ర ఇయ్యాలి.
అంత నల్ల ఇటుకే కనిపిస్తుంది. ఈ ఇటుకని కాల్చాక అనుకుంటా. ఈ ఇటుక కాల్చాక అలా ఎర్రగా మారుతుంది. ఓకే. ఇక్కడ షెడ్ కూడా వేసుకుంటారండి. కాల్చే ఇటుకను కొంచెం ముందుగానే ప్రొటెక్ట్ చేసుకుంటారనమాట, వర్షం అలా పడితే సడన్గా. ఇటుకకు కావాల్సింది బొగ్గు, మిషన్ ఉంది. ఆ మిషన్తో అది చిన్న ట్రాక్టర్ అనమాట, దాంతో మెత్తగా చేయడానికి పనికి వస్తుంది. మన్నుని తెప్పించుకుంటారండి బయట నుంచి, కొనుక్కుంటారు. మన్నుని కొనుక్కొని ట్రాక్టర్లు లోడ్ల కింద కొనుక్కొని ఇది మెత్తగా చేస్తారు. ఇది ఊక, ఈ ఊకని బొగ్గుగా కాలుస్తారు. ఇది ఆల్రెడీ కాల్చేసిన ఇటుక.